ఇట్లుదానవేంద్రుడుపరిగృహ్యమాణ వైరుండును, వైరానుబంధ జాజ్వల్యమాన రోషానలుండును, రోషానల జఘన్యమాన విజ్ఞాన వినయుండును, వినయ గాంభీర్య ధైర్య జేగీయమాన హృదయుండును, హృదయ చాంచల్యమాన తామసుండును, తామసగుణ చంక్రమ్యమాన స్థైర్యుండును నై విశ్రంభంబున హుంకరించి బాలుని ధిక్కరించి హరిని ఇందు జూపమని కనత్ కనకమణిమయ కంకణ క్రేన్కార శబ్దపూర్వకంబుగా దిగ్దంతిదంత భేదన పాటవ ప్రశస్తంబగు హస్తంభున సభామండప స్తంభంబు వ్రేసిన వ్రేటుతోడన దశ దిశలను మిడుంగురులు చదరం జిటిలి పెటిలి పడి బంభజ్యమానం బగునం మహాస్తంభంబు వలన ప్రళయవేళా సంభూత సప్త స్కందబంధుర సమీరణ సంఘటిత ఘోర రజో గుష్యమాన మహావలాహక వర్గ నిర్గత నిబిడ నిష్ఠుర దుస్సహ నిర్ఘాత సంఘ నిర్ఘోష నికాశంబులైన ఛట ఛట స్ఫట స్ఫట ధ్వని ప్రముఖ భయంకరారావ పుంజంబులు జంజన్యమానంబులయ్యగసి ఆకాశకు హరాంతరాలంబు నిరవకాశంబు చేసి నిండినన్ పట్టుజాలక దోధూయమాన హృదయంబులై పరవశంబులైన పితామహ మహేంద్ర వరుణ వాయు శిఖి ముఖర చరాచర జంతు జాలంబులతోడ బ్రహ్మాండ కటాహంబు పగిలి పరిస్ఫోటితంబుగా ప్రఫుల్ల పద్మయుగళ సంకాశ భాస్వర చక్రచాపహల కులిశ అంకుశ జలచర రేఖాంకిత చారు చరణ తలుండును చరణ చంక్రమణ ఘన వినమిత విశ్వంభరాభార ధౌరేయ దిక్కుంభి కుంభీనస కుంభినీధర కూర్మ కులశేఖరుండును దుగ్ధ జలధి జాత శుండాల శుండాదండ మండిత ప్రకాండ ప్రచండ మహోరుస్తంభయుగలుండును ఘనఘనాయమాన మణికింకినీగణ ముఖరిత మేఖలావలయ వలయిత పీతాంబర శోభిత కటి ప్రదేశుండును నిర్జర నిమ్నగావర్తవర్తుల కమలాకర గంభీర నాభి వివరుండును ముష్టి పరిమేయ వినుత తనుతర స్నిగ్ధ మధ్యుండును కులాచల సానుభాగ సదృశ కర్కశ విశాల వక్షుండును దుర్జన ధనుజభట ధైర్య లతికా లవిత్రాయమాన రక్షోరాజ వక్షోభాగ విశంకట క్షేత్ర విలేఖన చెంగలాంగలాయమాన ప్రతాపజ్వల జ్వాలాయమాన శరణాగత నయన చకోర చంద్ర రేఖాయమాన వజ్రాయుధ ప్రతిమాన భాసమాన నిశాథన కరతర ముఖ నఖరుండును శంఖ చక్ర గదా ఖడ్గ కుంత తోమర ప్రముఖ నానాయుధ మహిత మహోత్తుంగ వీరసాగర వేలాయమాన మాలికా విరాజమాన నిరర్గళానేక శత భుజార్గలుండును మంజు మంజీర మణిపుంజ రంజిత మంజులహార కేయూర కంకణ కిరీట మకర కుండలాది భూషణ భూషితుండును ద్రివలీయుత శిఖరి శిఖరాభ పరినద్ద బంధుర కంధరుండును ప్రకంపన కంపిత పారిజాత పాద పల్లవ ప్రతీకాశ కోపావేశ సంచలితాధరుండును శరత్కాల మేఘజాల మధ్య దగద్ధగాయమాన తటిల్లతా సమాన దేదీప్యమాన దంష్ట్రాంకురుండును కల్పాంతకాల సకల భువనగ్రసన విజృంభమాన సప్త జిహ్వ జిహ్వా.
తులిత తరల తరాయమాన విభ్రాజమాన జిహ్వుండును, మేరుమందర మహాగుహాంతరాల విస్తార విపుల వక్త్ర నాసికారంధ్రుండును, నాసికారంధ్ర నిస్సరన్ నిబిడ నిశ్వాస నికర సంఘట్టన సంక్షోభిత సంతప్యమాన సప్తసాగరుండును, పూర్వ పర్వత విద్యోతమాన ఖద్యోత మండల సదృక్ష సమంచిత లోచనుండును, లోచనాంచల సముత్కీర్యమాన విలోల ఖీలాభీల విస్ఫులింగ వితానరో రుద్యమాన తారకాగ్రహ మండలుండును, శక్రచాప సురుచిరోదభ్ర మహాభ్రూలతాబంధబంధుర భయంకర వదనుండును, ఘనతర గండశైలతుల్య కమనీయ గండ భాగుండును, సంధ్యారాగరక్తధారాధర మాలికా ప్రతిమ మహాభ్రంకష తంతమ్యమాన పటుతర సటాజాలుండును, సటాజాల సంచాల సంజాత వాత డోలాయమాన వైమానిక విమానుండును, నిష్కంపిత శంఖవర్ణ మహోర్ధ్వ కర్ణుండును, మందదండాయమాన మందర వసుంధరాధర పరిభ్రమణ వేగ సముత్పద్యమాన వియన్మండల మండిత సుధారాశి కల్లోల శీకారాకార భాసుర కేసరుండును, పర్వాఖర్వ శశికిరణ మయూఖ గౌర తనూరుహుండును, నిజగర్జానినద నిర్దలిత కుముద సుప్రతీక వామనైరావణ సార్వభౌమ ప్రముఖ దిగిబరాజ కర్ణ కోటరుండును, ధవలధరాధర దీర్ఘధురవలోకనీయ దేహుండును, దేహ ప్రభాపటల నిర్మద్యమాన పరిపంథి యాతుదాన నికురంబ గర్వాంధకారుండును, ప్రహ్లాద హిరణ్యకశిపు రంజన భంజన నిమిత్తాంతరంగ బహిరంగ జేగీయమాన కరుణా వీరరస సంయుతుండును, మహాప్రభావుండునునైన శ్రీ నృసింహదేవుండు ఆవిర్భవించినన్ కనుగొని నరమూర్తిగాదు కేవల హరిమూర్తియుగాదు, మానవాకారము కేసరి ఆకారమునున్నది హరిమాయా రచితమగు యథార్థము చూడన్. సటలు జలిపించి గర్జించి సంభ్రమించి దృష్టి సారించి బొమలు బంధించి కెరలి జిహ్వయాడించి లంఘించి చేత నుడిసి పట్టె నరసింహుడు ఆదితి పట్టిని అధిపా. లోక కళ్యాణార్థం హిరణ్యకశిపుని సంహరించిన ఉగ్ర నారసింహుని హరికిన్ పట్టపుదేవి అయిన శ్రీ మహాలక్ష్మియు ప్రహ్లాదాది మహాభక్తులను యోగి పుంగవులను బహువిధముల ప్రార్థించి ఉగ్రత్వమును ఉపసంహరింపజేసి ప్రసన్నుని చేసుకున్నారు. పరమ పవిత్రమైన మహామహిమాన్వితమైన సర్వవరప్రదాయకమైన శ్రీ నృసింహ ఆవిర్భావ దివ్య కథ విన్నవారికి చదివిన వారికి సకల అభీష్టములు ఫలించి ఐహిక ఆముష్మిక ఫలములు సిద్ధించుము.
శ్రీరమణీయమైన నరసింహ విహారము, ఇంద్రశత్రు సంహారము, పుణ్యభాగవతుడైన నిశాచరనాథపుత్ర సంచారము, ఎవ్వడైనా సువిచారత విన్న పఠించినన్ శుభాకారము తోడ ఏ భయము గల్గని లోకము జందు భువరా.
అందరికీ నరసింహ జయంతి శుభాకాంక్షలు.